కంట్రీ డిలైట్ బాగుందమ్మా.
ఎమ్మి?
యా!
ఎస్.
యా!
Country Delight buffalo milk ని మా ఫ్యామిలీ వాళ్ళకి ఎప్పటి నుండో వాడుతున్నాను. ఈ పాల ఫస్ట్ యూజ్ నుండి నాకు దీనిపైన చాలా నమ్మకం వచ్చింది. Choose Country Delight and live better.
Sir, ఏపీలో హండ్రెడ్ పర్సెంట్ డేటా ఆధారిత సేవలు అందించాలి అనే ఉద్దేశంతో ఒక స్టెప్ తీసుకోబోతున్నట్లుగా తెలుస్తోంది సార్. అంటే ప్రజల కార్యాలయాలకి పిలవద్దు, హండ్రెడ్ పర్సెంట్ ఆన్లైన్ ద్వారా వాట్సాప్ యాప్ల ద్వారా వాళ్ళకి సేవలు అందించాలి, దానికి అందరూ సిద్ధం కావాలి అని చెప్పేసి ఒక సమీక్షలో సీఎం చంద్రబాబు నాయుడు మాట్లాడడం జరిగింది. అంటే ఈ డేటా ఆధారిత సేవలు అందరికీ అందుబాటులోకి తీసుకురావడం వల్ల ఎటువంటి ఫలితాలు ఉంటాయంటారు? ఒకవేళ ఈ యాప్ని ఆన్లైన్ని యూజ్ చేయడం రాని వారి పరిస్థితి ఎలా ఉంటుంది? దీనికి ఆప్షన్ కూడా ఏమైనా ఉండొచ్చు?
అంటే డేటా ఆధారిత పాలన సేవలు కా మాత్రమే కాదు, నాకు నేను చూసిన చదివిన మేరకు సేవలు మాత్రమే కాదు, డేటా ఆధారిత పాలన అంటే ప్రభుత్వ సేవలు ఆన్లైన్లో అందించేటప్పుడు ఇవాళ ఆన్లైన్ వాడడము డిజిటల్ డివైడ్ ఉన్నమాట నిజం. మీకు సమాచార సాంకేతిక పరిజ్ఞానం అందుబాటులోను, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, ఇంటర్నెట్ల వినియోగము, ఈ డివైడ్ ఉంది, అంటే తారతమ్యాలు అసమానతలు ఉన్నాయి. బట్ అదే సమయంలో ఇవాళ దాదాపు వాట్సాప్ వాడని వారు లేరు. అలాంటి వాళ్ళు డిజిటల్ డివైడ్ను ఓవర్కమ్ చేయడానికి వారికి రకరకాల లీగల్ ఎయిడ్ ఉండాలి, అది వేరే ఇష్యూ. డిజిటల్ డివైడ్ ఉంది కదా అని చెప్పి ఆన్లైన్ గవర్నెన్స్ను, ఈ గవర్నెన్స్ మనం వ్యతిరేకించకూడదు. ముఖ్యంగా డేటా ఆధారిత పాలన అంటే ఏంటంటే ప్రభుత్వాలు నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఖచ్చితమైన సమాచారం ఆధారంగా మీరు నిర్ణయాలు తీసుకోవాలి. ఇవాళ ప్రపంచము మారిపోతుంది, ప్రపంచం మోర్ మోర్ ట్రాన్స్పరెంట్గా అవుతుంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు టెక్నాలజీ గవర్నెన్స్లో వాడడంలో పయనీర్ ఒక రకంగా. ఎందుకంటే మనకు ఉమ్మడి రాష్ట్రంలో కూడా మీ సేవ, ఈ సేవా కేంద్రాలు పెట్టిన పెట్టారు. సో తర్వాత దేశమంతటా అది విస్తరించాయి. ఇప్పుడు వాట్సాప్ గవర్నెన్స్ అంటున్నారు, సో RealTimeGovernance అని. అందువల్ల ఖచ్చితంగా టెక్నాలజీని గవర్నెన్స్లో వాడడం ద్వారా మెరుగైన పౌర సేవలు ప్రజలకు అందటానికి అవకాశం ఉంటుంది. అందులో ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చాక నీకు డేటా ఆధారంగా ప్రజల అవసరాలను, ప్రజల నెసెసిటీస్ను కూడా గుర్తించవచ్చు. సో ఎక్కడ గ్యాప్స్ను ఐడెంటిఫై చేయొచ్చు. అందువల్ల ఎలక్ట్రానిక్ గవర్నెన్సే కాదు, ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎనేబుల్డ్ గవర్నెన్స్ కూడా ఉండవచ్చు. సో అందువల్ల ఇప్పుడు ఉదాహరణకు ఒక ట్రాఫికే తీసుకుందాం. ఒక చోట మీరు ట్రాఫిక్ సిగ్నల్స్ పెట్టాలా వద్దా?
అవసరం ఉన్న చోట ట్రాఫిక్ సిగ్నల్ పెట్టకపోతే మీకు ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. అవసరం లేని చోట ట్రాఫిక్ సిగ్నల్ పెట్టారనుకోండి, ప్రజలకు ఇన్కన్వీనియన్స్ అవుతుంది. అందువల్ల ట్రాఫిక్ సిగ్నల్ అనేది ఒక గవర్నెన్స్ డిసిషన్ అయితే, సాధారణంగా ఏమవుతుంది అంటే ఏదన్నా ఇన్ఫ్లుయెన్స్తోనో లేదా అధికారుల స్వీయ మానసిక దృక్పథం అంటారు, వాళ్ళు నమ్మింది ఇంకో ఇక్కడ అవసరము ట్రాఫిక్ సిగ్నల్ అంటే పెట్టేస్తారు. అలా కాదు, డేటా ఆధారిత పాలన ఏం చెప్తుంది అంటే మీకు ఇక్కడ ఎంత ట్రాఫిక్ ఉంటుంది, పీక్ అవర్స్లో ఎంత ఉంటుంది, ప్రమాదాలు ఎలా జరిగాయి, గతంలో ప్యాటర్న్ ఏంటి, ఆడ ట్రాఫిక్ సిగ్నల్ పెట్టడం ద్వారా రద్దీ పెరుగుతుందా లేదా రద్దీ తగ్గుతుందా, ఈ డేటా ఆధారంగా ఒక నిర్ణయం తీసుకుంటాం. సో అప్పుడు ఏమవుతుంది అంటే వేస్టేజ్ ఉండదు. మీకు ఉదాహరణకు ఒక గ్రామంలో హౌసింగ్ ఒక పది ఇళ్ళు కావాలి అని ఒక గ్రామ సర్పంచ్ వస్తాడు. మరి అక్కడ పది ఇల్లు ఇవ్వాలా అంటే ఆడ హోమ్లెస్ పాపులేషన్ ఉన్నారా లేదా ఇది తెలుసుకోగలగాలి. మీకు పి సాయినాథ్ అని, పాలగుమ్మి సాయినాథ్ అని ఆయన పేదరికం పైన చాలా పరిశోధనాత్మక వార్తా కథనాలు రాసి ప్రపంచ ప్రఖ్యాతి పొందాడు. Everybody loves a good drought అని పుస్తకం రాశాడు. మెగ్సెసే అవార్డు విన్నాడు అవార్డు విన్నారు. సో ఆయన తన పుస్తకంలో ఒక ఆసక్తికరమైన ఉదాహరణ చెప్తారు. మధ్యప్రదేశ్లో ఒక ప్రిమిటివ్ ట్రైబ్స్, అంటే ఈవెన్ నార్మల్ ఆదివాసీ కూడా కాదు, అందువల్ల ఇంకా బ్యాక్వర్డ్ ట్రైబల్ కమ్యూనిటీ కొరకు రోడ్ వేస్తారు. ఆ రోడ్డుకు పదకొండు లక్షలు ఖర్చు పెడతారు. ఆ రోడ్డు ఒక గ్రామానికి వేస్తారు. పహాడీ కురువా అనే కమ్యూనిటీ ఉండేటువంటి గ్రామం అది. సో ఈయన ఏం చేస్తాడు, ఆ గ్రామానికి వెళ్ళి ఆ ఊర్లో పహాడీ కురువాలు ఉన్నారా అని స్టడీ చేస్తాడు. ఇంట్రెస్టింగ్ అంటే ఒక్కరే ఉంటాడు అందులో. అని అర్థం ఏంటి, నువ్వు పహాడీ కురువా డెవలప్మెంట్ అథారిటీ అనే సంస్థ పహాడీ కురువల అభివృద్ధి కొరకు ఓ గ్రామానికి రోడేశారు. కానీ డేటా చూడలే అసలు ఆ గ్రామంలో పహాడీ కురువలు ఉన్నారా లేరా అని. ఈయన వెళ్ళి చూస్తే ఒకడే ఒక్కడు ఉన్నాడు. అతను ఇంటర్వ్యూ చేశాడు, నీకు తెలుసా నీ కోసం పదకొండు లక్షలతో రోడ్ వేశారు అని. ఆయన అంటే నాకు ఆ పదకొండు లక్షలతో రోడ్ ఎందుకు, నాకు రెండు వేల రూపాయలు ఇప్పిస్తే నా బావిలో పూడిక తీయించుకుంటాను, నేను పంటలు పండించుకు నాకున్న అరెకరం పండించుకుంటాను అంటాడు. కానీ ఆ రెండు వేల రూపాయలకు మాత్రం మా దగ్గర బడ్జెట్ గ్రాంట్ లేదు, కావాలంటే ఈ రోడ్డు ఇంకా ఆధునీకరించడానికి ఇంకో పది లక్షలు ఇవ్వాలి అని చెప్తారు. ఇప్పుడు చూడండి ప్రభుత్వ సొమ్ము ఎంత వృధా అవుతుందో. నువ్వు నిజంగానే హానెస్ట్గా పహాడీ కురవల అభివృద్ధి కొరకే చేస్తే ముందు ఆ గ్రామంలో పహాడీ కురవలు ఎంతమంది ఉన్నారు, నిజంగానే ఈ ఈ స్కీమ్ వల్ల డెవలప్ అవుతారా, ఆ స్కీమ్ వారికి అవసరం ఉందా, వారికి ఏది అవసరం ఉంది, వారికి రెండు వేల రూపాయలు అవసరం ఉంటే ఇరవై లక్షలు ఖర్చు పెట్టి రోడ్ వేస్తే అల్టిమేట్గా ఏంటి ప్రయోజనం? సో డేటా ఆధారిత పాలన ఏం చెప్తుంది అంటే ప్రతి దానికి ఒక బేస్ ఉండాలి. ఇంకా డేటా కన్నా ఎవిడెన్స్ బేస్డ్ గవర్నెన్స్ ఉండాలి. Data is not always evidence.
Data is not always knowledge. Data కొన్నిసార్లు మిస్లీడింగ్ అవుతుంది. ఇప్పుడు ChandrababuNaidu పేరు విమర్శ కూడా ఉంది, ఈయన అడ్డగోలుగా డేటా తెప్పించుకుంటారు, సమీక్షలు చేస్తారు. ఆమె ఆంధ్రజ్యోతిలో కథనం వచ్చింది, కలెక్టర్లు ప్రజలను కలవడం కన్నా రిపోర్ట్లు రాయడం పైన ఎక్కువ ఆసక్తి చూపుతున్నారని, ఎక్కువ సమయం కూడా రిపోర్ట్లకే కేటాయిస్తున్నారని. దానివల్ల ప్రయోజనం లేదు. ఏదో రొటీన్గా డేటా డిష్ అవుట్ చేస్తే లాభం లేదు. డేటా కన్నా ఎక్కువ ఎవిడెన్స్ బేస్డ్ రీసెర్చ్ ఉండాలి. ఇప్పుడు అభిజిత్ బెనర్జీ, ఆర్థర్ డిఫ్లర్ అని M I T economist, Nobel Prize winning ఎకానమిస్టులు, వాళ్ళు ఆర్సిటీ అప్రోచ్ టు గవర్నెన్స్ అని అన్నారు. అంటే పబ్లిక్ పాలసీ చేపట్టే ముందు క్లినికల్ ట్రయల్స్ లాగా జరపాలి అని. మరి క్లినికల్ ట్రయల్స్ లాగా జరపాలి, దాని అవసరాన్ని గుర్తించి ఒక పబ్లిక్ పాలసీ పెట్టాలి అని. సో అందువల్ల వారు ఉదాహరణకు ఒక టీకాల కార్యక్రమానికి వచ్చే తల్లులకు పప్పు దినుసులు సప్లై చేశారు, టెస్ట్ చేశారు. పప్పు దినుసులు ఇవ్వక ముందు, పల్సెస్ బ్యాగ్ ఇవ్వక ముందు ఎంతమంది తల్లులు పిల్లలు తీసుకొచ్చారు, ఇచ్చిన తర్వాత ఎంతమందిని తీసుకొచ్చారు క్యాల్కులేట్ చేశారు. అంటే పప్పు దినుసులు సప్లై చేయడం ద్వారా తమ ఎక్కువ మంది తల్లులు తమ పిల్లల్ని టీకాలు వేయించారు. ఇది ఎవిడెన్స్ బేస్డ్ స్టడీ అని. అప్పుడు ఏం చేస్తానంటే, ఎస్ మీరు టీకాలు కనుక వేయించుకుంటే ఇన్సెంటివ్ ఇస్తాం. సో ఈ ప్రతి ప్రభుత్వ నిర్ణయాన్ని వెనకాల ఒక పరిశోధన, ఒక ఎవిడెన్స్, ఒక డేటా ఉండడం అనేది సైంటిఫిక్ గవర్నెన్స్. అదా నిజంగానే జరిగితే చాలా సంతోషం. కానీ చాలా సందర్భాల్లో ఏం చేస్తారంటే డేటాను కుకప్ చేస్తారు. అంటే ఇప్పుడు మేము చూసేవాళ్ళం యూనివర్సిటీలో పిల్లల అటెండెన్స్ గురించి చర్చ జరిగితే హెడ్స్ డిపార్ట్మెంట్ అంతా ఆ మీ ప్రిన్సిపాల్ దగ్గర మీటింగ్ అయ్యేటప్పుడు అటెండెన్స్ రిజిస్టర్లు అన్నీ తీసుకొని వెళ్ళేవారు. అటెండెన్స్ వేసి పిల్లలు క్లాస్లోకి వచ్చేవాళ్ళు కాదు, అటెండెన్స్ రిజిస్టర్లో మాత్రం నైంటీ పర్సెంట్ ఉండేది. So data can also be managed, data can also be manipulated, data can also mislead you. అందువల్ల డేటా ఉంటేనే సరిపోదు, ఆ డేటాను అర్థం చేసుకోగలగాలి, ఆ డేటాను సరిగా ఇంటర్ప్రిట్ చేయగలగాలి, ఆ డేటాను కాంటెక్స్లైజ్ చేయగలగాలి. Data should be used as an evidence for public policy. అందువల్ల డెఫినెట్గా that is an innovative approach Chandrababu చేసేది. సో డేటా బేస్డ్ రూల్ అనేది, కానీ అది మోర్ బ్యూరోక్రాటిక్గా ఉండకుండా మోర్ క్రియేటివ్ డిసిషన్ మేకింగ్కి ఉపయోగపడాలి.